Brought you by Silver Pumps and Motors.
Top quality और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
తెలంగాణ రాజకీయాల్లో మున్నూరు కాపుల ముచ్చట బాగా హల్చల్ చేస్తోంది. రాజ్యాధికారం దిశగా అడుగులు పడుతున్నాయి అనే ప్రచారం విస్తృత స్థాయిలో జరుగుతుంది. అది సరే, ఇంతకీ మున్నూరు కాపుల బలమెంత, బలగమెంత? అయితే మున్నూరు కాపులు వాళ్ళ హిస్టరీ ఏంటి? ఇప్పుడు ఇది కూడా చర్చనీయాంశంగా మారింది.
ఒకనాటి సామంతరాజులు, నాడు ఊర్లకు కాపుదారులు, నేడు పొలిటికల్ పవర్ సెంటర్లు. మున్నూరు కాపులంటే తెలంగాణలో ఓ బలమైన సామాజిక వర్గం. సంప్రదాయాలకు, ఆధ్యాత్మిక సంస్కృతికి విలువనిచ్చే మున్నూరు కాపులు వ్యవసాయం, వాణిజ్య, వ్యాపార, విద్య, వైద్యం ఇలా ఒకటేమిటి అన్ని రంగాల్లోనూ భాగంగా ఉన్నారు. ఉపాధ్యాయులుగా, ప్రొఫెసర్లుగా, వైద్యులుగా, రాజకీయ నాయకులుగా తమ తమ ప్రత్యేకతలతో రాణిస్తున్నారు. కాపులంటే సంరక్షకులని అర్థం. పూర్వకాలంలో వ్యవసాయమే ప్రధాన వృత్తిగా జీవనం సాగించిన మున్నూరు కాపులకు ఆ పేరు స్థిరపడటానికి చాలా కథలే ప్రచారంలో ఉన్నాయి. ఇతర ప్రాంతాల నుంచి తెలంగాణకు మధ్యయుగాల్లో ప్రప్రథమంగా 300 కుటుంబాలు వలస వచ్చాయని, అందుకే మూడు నూర్ల వారనే పేరు స్థిరపడిందని, అదే కాలక్రమేణా మున్నూరు కాపులుగా మారిపోయిందని ప్రచారముంది. అయితే కాకతీయుల కాలంలో గొలుసుకట్టు చెరువుల ద్వారా కొత్తగా భూమిని సాగులోకి తెచ్చిన సమూహమే మున్నూరు కాపులు అన్న ప్రచారం కూడా ఉంది. మరో వర్షన్ ప్రకారం దక్కన్ పీఠభూమిగా ఉన్న తెలంగాణలో రాతి నేలలు, గండశిలలు ఎక్కువ, నీటి లభ్యత తక్కువ. అలాంటి చోట మిన్ను నుంచి అయినా నీరు రప్పించగల సామర్థ్యం గల వారనే పేరు ఈ వర్గానికుంది. అందుకే మిన్నూరు మీదుగా వీరి పేరు మున్నూరు కాపుగా మారిందనే కథ కూడా ప్రచారంలో ఉంది. కాకతీయులకు మున్నూరు కాపులు అప్పట్లో సామంతరాజులుగా ఉండేవారని కూడా చెబుతుంటారు. వారిలో భూస్వాములు, పటేండ్లు కూడా ఉండేవారు. ఇప్పటికీ కనిపిస్తుంటారు. కాలక్రమేణా మున్నూరు కాపులు వెనుకబడిన వర్గాల్లో కలిసిపోయారు. అయితే ఇంతటి చరిత్ర ఉన్న మున్నూరు కాపుల సంఖ్యాబలంపై ఇటీవల కాలంలో వివాదం చెలరేగుతోంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం 2014లో చేపట్టిన సమగ్ర కుటుంబ సర్వేలో 28 లక్షల మంది మున్నూరు కాపులున్నారని లెక్కలు తేల్చారు. అయితే ప్రస్తుతం నిర్వహించిన కులగణన సర్వేలో వారి సంఖ్యను 19 లక్షలని, 14 లక్షలని భిన్నంగా లెక్కలు చూపడం పట్ల ఆ వర్గం భగ్గుమంటోంది. లక్షల మంది మున్నూరు కాపులను జనాభా నుంచి తొలగించారనే ఆరోపణలు వెల్లువెత్తాయి.
మాకు న్యాయంగా, ధర్మంగా, లీగల్గా, రాజ్యాంగపరంగా, హక్కుపరంగా మాకిచ్చే హక్కు మాకు ఇవ్వాలా, మాకిచ్చే అధికారం మాకు ఇవ్వాలా, మాకిచ్చే అధికార పదవులు మాకు ఇవ్వాలనేది డిమాండ్. కాబట్టి తప్పకుండా ఈ డిమాండ్ను నిజంగా ఈ డిమాండ్ ఏవైతే మేము పెట్టినామో సరిగ్గా వాటిని పాటించి ఒక నిర్ణయం తీసుకొని సాల్వ్ చేస్తేనే బాగుంటుంది. లేకపోతే టోటల్ పాపులేషన్ ఎంతైతే ఉందో ప్రతి ఇంటికి ఒక్కరన్నా కనీసం హైదరాబాద్ లెవెల్లో ఒక 15-16 ల్యాక్స్తోని మహా జనసభ పెట్టాలనుకుంటున్నాం మేము మున్నూరు కాపులది. వాళ్ళ డిమాండ్ వాళ్ళు సాల్వ్ చేయకపోతే సెకండ్ ఆప్షన్ అదే ఉంటుంది కాబట్టి తప్పకుండా చేసి తీరుతాం మేము.
ఆవేదన బాధ కంటే ఎక్కువ అవమానం అంటే ఉన్నటువంటి కులాన్నే తగ్గించి, గతంలో ఉన్నటువంటి సంఖ్యను కూడా తగ్గించి ఇది చాలా మాకు అవమానం జరిగింది. కాబట్టి దేన్నైనా ఏ మనిషి అయినా భరిస్తుంటాడు, కానీ అవమానాన్ని మాత్రం భరించలేడు. అది మున్నూరు కాపులకు అవమానం జరిగింది కాబట్టి ఖచ్చితంగా మేమందరం ఒక వేదిక మీదకి వచ్చి రాష్ట్ర ప్రభుత్వానికి హెచ్చరిక చేసినాం.
అయితే మున్నూరు కాపుల సంఖ్య అనూహ్యంగా తగ్గడానికి కారణం లేకపోలేదనే అభిప్రాయం ఉంది. స్వాతంత్రం వచ్చిన మొదట్లో మున్నూరు కాపులు ఓసీ జాబితాలో ఉండేవారు. అందుకే వారి పేర్ల చివర చాలా మందికి ఇప్పటికీ రెడ్డి అనే కనిపిస్తుంది. రెడ్లతో అలా సంబంధాలు ఇచ్చిపుచ్చుకోవడం కూడా చేస్తుంటారు. కాలక్రమేణా మున్నూరు కాపులు బీసీలలో కలిసి పేర్ల చివర చేరిన రెడ్లు మాత్రం అలాగే ఉండిపోయాయి. అయితే ఇటీవల సర్వేకు వెళ్లిన అధికారులు రెడ్డి పేరున్న మున్నూరు కాపులను ఓసీలుగా లెక్కేసినట్టు తెలిసిందే. దీంతో మున్నూరు కాపుల సంఖ్య లక్షల్లో తగ్గిపోయినట్టు కనిపిస్తోంది. ఇప్పుడు ఈ తగ్గిన సంఖ్య మీదే ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మున్నూరు కాపులు. తప్పులు సరిదిద్దితే భారీ స్థాయిలో మున్నూరు కాపుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. సో ఏ రకంగా చూసినా కింగ్ మేకర్లు కాదు, కింగుగా అవతరించే అవకాశం మున్నూరు కాపులకు లేకపోలేదు. మరి ఆ దిశగా పడుతున్న అడుగులు లక్ష్యాన్ని చేరతాయా లేదా అన్నదే సస్పెన్స్.